ఎస్, ఏం జరిగిందో మీ అందరికీ కళ్ళకు కట్టినట్టుగా ఓ దృశ్యాన్ని అయితే మీ ముందు ఉంచబోతున్నాను. ఒకసారి ఇక్కడ చూడొచ్చు. ఈడ ఏంటి అనేది ఈ యొక్క ఫోటో చూస్తే మీకు అర్థమవుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, పక్కనున్నది జగ్గారెడ్డి. మిస్సాన్ని మెలేస్తూ ఒక అంశాన్ని చెప్తాడు. ఏం జరిగిందో ఒకసారి చూడండి. రెచ్చిపోండి, సీఎం రేవంత్ రెడ్డి ముందే రెచ్చగొట్టిన జగ్గారెడ్డి. ఏం జరిగింది? మేం చూసుకుంటాం, మీరు రెచ్చిపోండి, మేం చూసుకుంటాం, మీరు రెచ్చిపోండి, ఏదైనా చేయండి, ఏమైనా కానివ్వండి, మేం చూసుకుంటాం. స్వయానా అభయహస్తం ఇచ్చారు. ఇక్కడ జరిగిన సంఘటన ఏంటో తెలుసా? ఇరవై నాలుగు గంటలు గడవక ముందుకే బీఆర్ఎస్ కార్యకర్త హత్య. ఎటుపోతుంది కాంగ్రెస్ పాలన? ప్రభుత్వంపై మండిపడుతున్న ప్రజాస్వామ్యవాదులు. మీ దమ్ము చూపెట్టండి, దేనికైనా నేను దామన్న, కొండ సురేఖ, జగ్గారెడ్డి మీకు అందుబాటులో ఉంటాం. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మీద చూసుకుంటాడు, గవర్నమెంట్ మనదున్నది, పోలీసులకు భయపడకండి. ఇవి కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి చేసిన వ్యాఖ్యలు. ఏప్రిల్ ఇరవైన సంగారెడ్డిలో జరిగిన బహిరంగ సభలో సాక్షాత్తు సీఎం రేవంత్ రెడ్డి ముందు చేసిన వ్యాఖ్యలివి. అలా రెచ్చగొట్టేలా మాట్లాడితే కనీసం వారించకుండా జగ్గారెడ్డి మీసం దువ్వారు సీఎం. అక్కడితో సీన్ కట్ చేస్తే తర్వాతి రోజు అదే సంగారెడ్డిలో యువకుడి ప్రాణాలు తీసుకున్నాయి కాంగ్రెస్ శ్రేణులు. ఇంతకంటే దారుణమైన విషయం బహుశా నాకు తెలిసి ఎక్కడా చోటు చేసుకోదేమో. ఒక వ్యక్తి యొక్క ప్రాణాన్ని తీయమని రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రేరేపించడం, ఆ సంగారెడ్డికి సంబంధించిన జగ్గారెడ్డి రెచ్చిపోవడం, పోలీసు వాళ్ళు మన వాళ్ళే, ఏమైనా చేయండి, ఏదైనా కానివ్వండి అనే కోణంలో మాట్లాడడం, ఇది ఒక జగ్గారెడ్డికే పరిమితమైందంటే మీరు పప్పులో కాలేసినట్టే. కొల్లాపూర్ నియోజకవర్గంలో జూపల్లి కృష్ణారావు, జూపల్లికి సంబంధించిన వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా అనుచరుల బెదిరింపులలో పూర్తి ఆటవిక రాజ్యం కొనసాగుతుంది. అక్కడ మామిడి తోటల మీద పూర్తి స్థాయిలో కిరోసిన్ పోసి చంపేయడం, భూములు లాక్కుంటామంటూ పోడుగొట్టని ఏంది అడవులను వాళ్ళ అనుచరులు ధ్వంసం చేయడం, పోలీస్ స్టేషన్కి వెళ్లి ఒక వ్యక్తి కంప్లైంట్ చేస్తే దళిత యువకుడి మీద దాడి జరిగితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుకు సంబంధించి కనీసం కేసు కూడా నమోదు చేయని పరిస్థితి. ఇక ఇక్కడ అంటారా సంగారెడ్డికి సంబంధించి చూస్తే ఈ పాపం ఎవరిది అనే కోణంలో ఒకసారి మనం ఆలోచిద్దాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీసం దువ్వడం బాగానే ఉంది, ఆయన రెచ్చిపోవడం బాగానే ఉంది, కాంగ్రెస్ వాళ్ళు పోయి చంపేయడం బాగానే ఉంది. తొమ్మిది నెలలు నవమాసాలు మోసి కన్నా ఆ తల్లికి ఆ తల్లిదండ్రులకు ఏం సమాధానం చెప్తారు? పార్టీల కొట్లాటలో ఒక ప్రాణం పోయింది, రేపు వాళ్ళ తల్లిదండ్రులకు దిక్కెవడు మొక్కెవడు? పాపం ఊరికే పోదు కదా, దానికి ప్రతిహారం కూడా ఉండాల్సిందే అంటున్నారు ప్రజలు. ఒకసారి చూడండి మీరే. బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న నేతలు ఇలానే వ్యవహరిస్తారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి ఇలాంటి దాడులే జరుగుతున్నాయి. గ్రామాలలో ఉన్న వారిని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు కాంగ్రెస్ నేతలు. మీ దమ్ము చూపించండి అంటూ ఉసుగొల్పేలా నాయకులు మాట్లాడుతుంటే అడ్డు అదుపు లేకుండా కింది వారు రెచ్చిపోతున్నారు. పోలీసులను కూడా లెక్క చేయొద్దన్న జగ్గారెడ్డి వ్యాఖ్యలను ఏ విధంగా అర్థం చేసుకోవాలని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఈ ప్రసంగం జరిగి ఇరవై నాలుగు గంటలు గడవక ముందుకే, ఇరవై నాలుగు గంటలు పూర్తి కాకముందుకే సంగారెడ్డిలోని బీఆర్ఎస్ కార్యకర్త శ్రీనివాస్ ఇరవై రెండు సంవత్సరాలు కాంగ్రెస్ కార్యకర్తలు కర్రలతో కొట్టి హత్య చేసినట్లుగా వార్తలు వచ్చాయి. సీఎం సమక్షంలో రాష్ట్ర పోలీసులను చూసి భయపడద్దని, దమ్ము చూపించాలని కేడర్ను కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి ప్రోత్సహించడమే ఇలాంటి దాడులకు పురిగొల్పిందని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. మరి అటెంప్ట్ ఏంది? ఆ ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద, జగ్గారెడ్డి మీద ఎన్నికల కోడ్ ఉన్నది. ఇక్కడ ఎన్నికల కోడ్లో ఇలాంటి రెచ్చగొట్ట ప్రసంగాలు చేస్తే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు నమోదు చేయాలి. కానీ నమోదైనాయా? కాలే. మళ్ళీ ఇరవై నాలుగు గంటలు గడవక ముందుకే ఇక్కడ ప్రాణం కోల్పోయింది.